ఈరోజు పంచాంగ విశేషాలు. విష్ణు మంత్రాన్ని తెలుపుతున్నారు. ఈ మంత్రాన్ని విన్నవారికి అన్ని శుభాలే జరుగుతాయని వేముల రాజేశ్వరరావు పురోహితులు ప్రత్యక్ష ప్రసారంలో తెలియజేస్తున్నారు.
ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం మహాసరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు తేదీ మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు బుధవారము. ఈరోజు మనం పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతాం. స్వస్తి శ్రీ ఆంధ్రమాన ప్రభావ షష్ఠి సంవత్సరం మధ్య క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మఋతువు, జ్యేష్ఠమాసం. ఈరోజు బహుళపక్షంలో మనం ద్వాదశి తిథి ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బహుళపక్షంలో త్రయోదశి తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు బుధవారం. ఈ రోజున నక్షత్రము కృతికా నక్షత్రము ఉదయం నాలుగు గంటల నలభై నిమిషాల వరకు ఉంటుంది. తదువ తదుపరి రోహిణి నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలు ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల వరకు ఈ యొక్క సమయం ఉంటుంది. తర్వాత వర్జ్యం ఈరోజు తొమ్మిది గంటల నలభై నిమిషాలు ఉదయం ప్రారంభమై పదకొండు గంటల పదిహేను నిమిషాలకు వరకు మనకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి సూర్యోదయం ఐదు గంటల నలభై నిమిషాలు ప్రారంభమై సూర్యాస్తమయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు పూర్తవుతుంది. ఈరోజు శుభ సమయం ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు బుధవారం కాబట్టి ఈరోజు ఉన్నటువంటి విశేష మంత్రాన్ని మనం మహావిష్ణువు సంబంధించినటువంటి మహావిష్ణు మంత్రాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఆ విష్ణు యొక్క అనుగ్రహంతో అన్ని స్థితి జరగాలని, సమస్త శుభాలు జరగాలని, ఐశ్వర్యాలు పొందాలని కోరుకుంటూ అందరూ ఈ మంత్రం విని ఆ స్వామివారికి అనుగ్రహ కృప కటాక్షాలకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం. మంత్రం వినబోయే ముందు మన శ్రీరామ్ చక్రి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ కొట్టండి. దానివల్ల ఇంకా ఉత్సాహంగా ఈ కార్యక్రమం చేయడానికి మనం ప్రయత్నం చేద్దాం. మహావిష్ణు అనుగ్రహం పొందడానికి మంత్రాన్ని చెప్పబోతున్నాం. మంత్రం విని అందరికి శుభాలు చేకూరాలని కోరుకుంటున్నాం. ఆర్తా విషన్నా చితిలాక్షభీతా ఘోరేషు చ వ్యాధిషు వర్తమానః సంకీర్త్య నారాయణ శబ్దమాత్రం విముక్తా దుఃఖా సుఖినో భవంతి. వనమాలి గదీ శాంగీ శంకీ చక్రీ చ నందకీ శ్రీమన్నారాయణోర్విష్ణుర్ వాసుదేవో విరక్షతు. ఆ మహావిష్ణు అనుగ్రహంగా అనుగ్రహంతో అందరికీ సకల సంపదలు పొందాలని, సమస్త శుభాలు పొందాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.